హాయ్ అండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి మీరు ఎప్పుడైనా టిఫిన్లోకి ఇలాంటి అల్లం పచ్చడి ట్రై చేశారా? ట్రై చేయకపోతే ట్రై చేసేయండి. ముందుగా పాన్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకోవాలి. తర్వాత వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. వెల్లుల్లి వేగిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అలాగే లైట్ కలర్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని వేరొక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అదే పాన్లో కొద్దిగా జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 2 టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఎండుమిర్చి కారం సరిపడా వేసుకోవాలి. నాకైతే కారం ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను 4 వేసుకున్నాను. తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా వేసి స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని అందులో కొద్దిగా సాల్ట్, కొద్దిగా బెల్లం వేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి ఇలా మెత్తగా. పోపు కోసం మరొక పాన్ పెట్టుకొని అందులో 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని అందులోనే వెల్లుల్లి, కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. 3 లేదా 4 ఎండుమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు వేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీలోకి పోపు వేసేసుకోవాలి. అంతే. ఇది ఇడ్లీలోకి, దోశల్లోకి, పెసరట్లలోకి, అన్ని టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. Please do subscribe. Bye bye.